Hello guys, welcome back to your channel. కొన్ని దొండకాయలు ఉన్నాయా? దొండకాయ ఫ్రై తినట్లేదా? దొండకాయ పచ్చడి అందరికీ తెలిసింది, కానీ నా స్టైల్లో కూడా ఒకసారి చూడండి. సో దొండకాయల్ని కొన్ని తీసుకుని చక్కగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి దీంట్లో కొంచెం four to five tablespoon oil వేసేసి మనం సన్నగా చాప్ చేసుకున్న దొండకాయల ముక్కల్ని దీంట్లో వేసే ముందు ఫస్ట్ జీలకర్ర వేయాలి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే పట్టిద్ది. జీలకర్ర వే ఎక్కువ వేస్తే పర్లేదు. దాని తర్వాత తనకి తగినట్టు మనకి కారం కాబట్టి కారం కావాలి కాబట్టి తగినన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువగానే పడుతాయి. దీంట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిరపకాయలు నేను వేసి చక్కగా వేయిస్తున్నాను. ఇది వేయించేటప్పుడు ఘాటు పెట్టడం మర్చిపోకండి సుమా, ఎందుకంటే అవి పగిలి మీదకి వస్తాయి. సో జాగ్రత్తగా వేయించాలి ఘాటు పెట్టుకొని. సో ఇవి వేయించిన తర్వాత మనం ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకున్న తర్వాత ఈ సన్నగా ముక్కల్ని కరు తరుక్కున్న దాన్ని మనం ఆయిల్లో వేసేసి చక్కగా మగ్గించాలి. సో చక్కగా మగ్గించాలంటే మనం మూత పెట్టాలి, అవి త్వరగా మగ్గుతాయి. సో ఇవి ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే చేయాలి. చూడండి, కొంచెం మగ్గింది, ఇంకొంచెం మగ్గనివ్వాలి మనం. ఇది మధ్య మధ్యలో ఈ మూత పెట్టు తీస్తూ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అడుగు అంటకుండా కొంచెం కలుపుతూ ఉండాలి. సో కలిపిన తర్వాత చక్కగా ఇలా కలుపుతూ ఉంటే చక్కగా మనకి మగ్గి చక్కగా వస్తాయి దగ్గరికి. సో చూడండి ఎంత చక్కగా మగ్గుతుందో. ఇది ఈ పచ్చడి ఈ పచ్చడి దేంట్లో అయినా చాలా బాగుంటుంది. అన్నంలో వేడి వేడి అన్నంలో ఘీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి, దాదాపుగా మగ్గిపోయినాయి ఇది. సో మగ్గిన దాన్ని మనం పక్కకు తీసుకోవాలి. సో ఇంకొంచెం మగ్గనివ్వాలి. నాకైతే ఈ చట్నీ మనం దోశలో చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ అన్నంలో అయితే చాలా చాలా బాగుంటుంది. ఘీ వేడివేడి అన్నంలో వేసుకుంటే ఆ రుచి వేరు. అసలు వెజిటేరియన్స్కి దీనికి మించిన పచ్చడి ఇంకోటి లేదనిపించింది నాకైతే, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది ఈ పచ్చడి. సో కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత మనం కోసుకు పెట్టుకున్న కొత్తిమీర చక్కగా ఒక గుప్పెడు దీంట్లో వేసేయాలి. కొత్తిమీర వేస్తే ఏ కూరకైనా చాలా టేస్ట్ ఎన్హాన్స్ అయ్యిద్ది అని గుర్తుపెట్టుకోండి. నాకైతే ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఈ కొత్తిమీర కూడా కొంచెం మగ్గే వరకు మనం వేయిస్తే చాలు. సో కొంచెం వేయించాలి ఈ ప్రాసెస్. దీనికి మనం సరిపడా ధనియాల పొడి, కొంచెం చింతపండు అండ్ కొంచెం నువ్వులు వేసి దాని తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత కరివేపాకు కరివేపాకు కూడా ఇది దొండకాయలు దాంట్లోనే వేయించుకుంటే సరిపోయింది. నేను ఆల్రెడీ ఇది ధనియాలు వేయించి నేను పౌడర్ చేసుకుని పెట్టుకుంటాను కాబట్టి నేను ఇక్కడ ఎక్స్ట్రాగా వేయించలేదు. మీరైతే మీ ఇంట్లో ఈ ధనియాల పొడి లేకపోతే ధనియాలు కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకుని నూనెలో వేయించి పక్కన పెట్టుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు కూడా ఈ దొండకాయల మిశ్రమంలో వేసేసి ఇవి చల్లారి పెట్టనివ్వాలి ఒక పది నిమిషాలు. చల్లారిన తర్వాత మనం మిక్సీలో కానీ రోట్లో కానీ దంచుకుంటే ఇంకా అంతే, కచ్చపచ్చగా దంచుకుంటే ఇంకా మనకి టేస్టీ టేస్టీ ఈ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ టేస్ట్ the బెస్ట్గా ఉంటుంది. మీకు ఈ పచ్చడి నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. అన్నట్టు సాల్ట్ మర్చిపోయాము, సాల్ట్ వేస్తేనే కదా ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా రుచి వచ్చేది ఈ పచ్చడికి. సో సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు నేనైతే ఇడ్లీలో తినేస్తున్నాను ఈ పచ్చడి. Thank you for watching this video.